భారత మహిళలు ఆస్ట్రేలియాను చిత్తు చిత్తుగా ఓడించారు. ఉగ్రరూపం దాల్చిన స్మృతి మంధాన సెంచరీతో ఆకాశమే హద్దుగా చెలరేగింది. దూకుడును ప్రదర్శిస్తున్న ఆసీస్ బ్యాటర్ల వ్యూహాన్ని గమనించిన భారత బౌలర్లు తెలివిగా స్లో బంతులతో ప్రత్యర్థిని వణికించారు. భారత ఫీల్డర్స్ పట్టిన అద్భుతమైన క్యాచ్లతో స్టేడియం హోరెత్తింది. ఆస్ట్రేలియా జట్టు భారత టూర్లో భాగంగా బుధవారం జరిగిన రెండో వన్డేలో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బౌలింగ్ తీసుకుంది. మొదటి వన్డేలో ఓడిన భారత జట్టు ఈసారి పకడ్బందీగా వచ్చిందన్నట్లు ఓపెనర్ స్మృతి మంధాన సిక్సర్లతో ఆస్ట్రేలియా బౌలర్స్ పై విరుచుకుపడింది. ఓ పక్క సహచర బ్యాటర్లంతా పెవలియన్ కి చేరుతున్నప్పటికీ స్మృతి మంధాన బంతిని గ్యాప్స్ లోకి పంపిస్తూ చూడముచ్చటైన బౌండరీలతో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించింది. నలభై పరుగులు చేసిన దీప్తి శర్మ స్మృతికి కొంతమేర సహకారం అందించింది. తొంభై ఒక్క బంతుల్లో పద్నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్లతో నూట పదిహేడు పరుగుల సూపర్ సెంచరీ చేసిన స్మృతి మంధాన నాలుగో వికెట్ రూపంలో వెనుతిరిగింది. రిచా ఘోష్ మరియు స్నేహ రాణా తలా చేయి వేయడంతో భారత జట్టు రెండు వందల తొంభై రెండు పరుగులు చేసి నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లకు ఆల్అౌట్ అయింది. ఆసీస్ బౌలర్ బ్రౌన్ మూడు వికెట్లు తీసి రాణించింది. రెండు వందల తొంభై మూడు పరుగుల లక్ష్యంతో బరిలోదిగిన ఆసీస్ కు రేణుకా సింగ్ ఆరంభంలోనే జార్జియాను డకౌట్ చేసి డేంజర్ బెల్స్ మోగించింది. సదర్లాండ్ మరియు ఎలిసా పెర్రీ లాంటి బ్యాటర్స్ చక్కగా ఆడుతూ తమ జట్టును ఆదుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇండియన్ కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ తెలివిగా స్పిన్నర్ల బరిలో దించి వికెట్లను రాబట్టింది. ముఖ్యంగా రాధా యాదవ్ మరియు దీప్తి శర్మ లెంగ్స్ మారుస్తూ సంధిస్తున్న బంతులకు ఆసీస్ బ్యాటర్లు పెవలియన్ కి క్యూ కట్టారు. ఇండియన్ యంగ్ బౌలర్ క్రాంతి గౌడ్ మూడు వికెట్లతో రాణించగా, అరుంధతి రెడ్డి ఒక వికెట్ తీసి అద్భుతమైన మూడు క్యాచ్లు అందుకుని భారత విజయంలో కీలక పాత్ర పోషించింది. ఈ మ్యాచ్ లో విజయం కోసం ఏమాత్రం పోటీపడని ఆస్ట్రేలియా నూట తొంభై పరుగులకు ఆలౌట్ ఘన విజయాన్ని అందుకున్న భారత జట్టు ఒకటి ఒకటితో సిరీస్ ను సమం చేసింది. భారత్ మరియు ఆస్ట్రేలియా జట్ల మధ్య చివరిదైన మూడో వన్డే ఇరవై తారీఖున జరగనుంది. సూపర్ సెంచరీతో అదరగొట్టిన స్మృతి మంధాన player of the match award అందుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for great support.